మొక్కజొన్నతో దోశ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొక్కజొన్నలతో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? టేస్టీగా ఉంటుంది, పిల్లలు పెద్దలు ఇష్టంగా తిన తింటారనమాట. మరి ఎలా ఏంటి ఈ ప్రాసెస్ అనేది వీడియోలోకి వెళ్తే చూస్తే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. ప్లీజ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి ఇవి పట్టుకున్నా అని చూస్తున్నారా? మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఏంటిది అనుకుంటున్నారా? దోశ. మన మొక్కజొన్నతో దోశ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది అయితే మీకు చూస్తే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, మొక్కజొన్నతో దోశ ఎలానో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే ఇన్స్టెంట్గా మనము ఓకే మొక్కజొన్నతో అయినా చేసుకోవచ్చు. మీకు మందంగా వద్దు అనిపిస్తే కొంచెం బియ్యం అయితే నానేసుకోండి. ముందు రోజు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు మనం ఇలా బియ్యం అయితే నానబెట్టుకుంటే అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఒట్టిదైనా వస్తుంది, కాకపోతే బియ్యం వేసుకుంటే కొంచెం పతలాగా బాగా వస్తాయి అనమాట. ఇష్టం లేని వాళ్ళు ఉత్త మొక్కజొన్నతో అయినా చేసుకోవచ్చు. మిగతా పొద్దున్న అయితే చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే నేను బియ్యం వేసి చేస్తున్నాను కాబట్టి కొంచెం బియ్యం అయితే నానేసుకుందాము. ఇక్కడైతే బియ్యం అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే మనకి మందము తినబుద్ధి కాదు, స్వీట్ కా మొక్కజొన్న ఒకటి అని అనిపిస్తుంది. అందుకోసం అనేసి బియ్యం వేసుకొని చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ముందు రోజు కొంచెం నానేసుకుంటే చాలా, ఎలాంటి పప్పులు అవసరం లేదనమాట. ఇప్పుడైతే వీటిని కడిగి నానబెట్టేసుకుందాం. రెండు సార్లు అయితే కడిగి నానబెట్టేసుకుందాం వీటిని. ఒక రెండు సార్లు ఇలా కడిగేసుకొని మంచి వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. వాటర్ వేసుకొని అయితే నానబెట్టేసుకోవాలి అండి. మనకు బియ్యం నాని ఉంటే చాలు, ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుంది దోశ మటుకు మార్నింగ్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. మార్నింగ్ అయితే చూద్దాం మనము. ఇంకా ఇక్కడైతే బియ్యం అయితే నానిపోయాయి చూడండి. ఇన్ని అయితే అవసరం లేదు, మీరు కొన్ని అయినా వేసుకోవచ్చు. నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ చేస్తున్నాను, తక్కువ చేసేవాళ్ళు కొన్ని అయితే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్ కార్న్ చూడండి, మొక్కజొన్న. ఇది స్వీట్ కార్న్ కాదు, మొక్కజొన్న. కొన్ని స్వీట్ కార్న్ అంటే వేరే కదా. ఇప్పుడు తక్కువ, ఇప్పుడు ఎట్లా సీజన్ ఉందండి, చాలా బాగా దొరుకుతాయి. వీటిని వచ్చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒలుచుకున్న తర్వాత వీటిని అయితే అన్నీ ఒలుచుకోవాలన్నమాట. ఇత్తనాలు తీసేసుకోవాలి ఇలాగా.
ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అనమాట చేత్తో అనుకుంటే. చూసారు కదా, ఇలా ఇలా అన్నీ కూడా అనేసుకోవాలి.
వస్తాయని చెప్పు.
మనకి ఈ విత్తనాలు అనేది అన్నీ తీసేసుకోవాలి చూడండి. తీసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఇంకోటి మొత్తం ఇవే దీంతో అయినా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. బియ్యం వేసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అయితే వేస్తున్నాను నేను. కొంచెం తక్కువ వేసుకోవచ్చు బియ్యము. అన్నీ కూడా తీసేసిన తర్వాత చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదండి, అన్నీ అయితే తీసేసుకున్నాను. నేనైతే మూడైతే తీసుకున్నాను అనమాట. ఎక్కువ స్వీట్ కార్న్ మొక్కజొన్ననే వేద్దామని చెప్పేసి ఇక్కడైతే అన్నీ ఒలిచేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కొన్ని బియ్యం అయితే వేసుకుందాం. ఏం నవ్వుతున్నా? ఇక్కడ బియ్యం అయితే వాటర్ అయితే వంపేసుకున్నాను చూడండి. ఇట్లా కొన్ని బియ్యం అయితే తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కొన్ని బియ్యం వేసుకున్న తర్వాత కొన్ని మనం ఒలిచి పెట్టుకున్నాం కదా మొక్కజొన్న కూడా వేసుకోవాలి. మొక్కజొన్న వచ్చేసి కొంచెం ఎక్కువ వేసుకోండి, బియ్యం తక్కువ మొక్కజొన్న ఎక్కువ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి చూడండి. వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే పట్టేసుకోవాలి చూడండి. పిండిని వచ్చేసి ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా సేమ్, ఇంకా ఇందాక ఎలా పట్టుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. ఫస్ట్ బియ్యం అయితే వేసుకొని కొన్ని ఇంకా మనం మొక్కజొన్న అవి వేసుకోవాలి. అన్నీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ సేమ్ ఇందాక ఎలా పట్టుకున్నామో అలా పట్టేసుకోవాలి చూడండి. మొక్కజొన్న ఎక్కువ ఉండేలా చూసుకోండి, బియ్యం తక్కువ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా ఆ పిండిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం పట్టుకున్నది కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఎల్లో కలర్ ఉంది, మీకు ఎలా కనపడుతుందో తెలియదు, కెమెరాలో వేరే రకంగా కనబడుతుంది. ఎల్లో ఉంది, మన మొక్కజొన్నలాగా ఉంది. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. వంట సోడా ఏది కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం చట్నీ అయితే చేసుకుందాం. వెంటనే చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా చట్నీ చేసిన తర్వాత అయితే వేస్తాను. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నాను చూడండి. పల్లీలు అయితే బుడ్డలు అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ మటుకు. ఇలా ఉత్త బుడ్డల చట్నీ అనమాట.
చూసారు కదా, సిమ్లో పెట్టుకొని కలర్ అయితే ఇలా చేంజ్ చేయొద్దండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చట్నీ వచ్చేసి బుడ్డలు ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే వేయించుకుందాము. ఈ చట్నీ అంటేనే ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే కొంచెం అలాగే వేయించుకోవాలి, ఆయిల్ ఏం వేయకుండా తర్వాత వేసుకోవాలి ఆయిల్ అయితే. ఇలా దోశలు ఒక్కసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటాయి. ఎప్పుడు ఇలా ఎలాగూ మొక్కజొన్న దొరుకుతుంది ఈ సీజన్లో, సీజన్లో దొరికింది ఇలా ఏదో ఒక రూపంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇది మంచిది కూడా, అంటే మొక్కజొన్న తింటే కూడా మంచిదే కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్లో కొంచెం వేసుకోండి, నాకు కొంచెం ఎక్కువ పడింది ఆయిల్ వచ్చేసి. పచ్చిమిరపకాయలు కూడా మగ్గిన తర్వాత ఇక్కడైతే బుడ్డలు అయితే కొంచెం పొట్టు తీసేసుకున్నాను, మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే బుడ్డలు కూడా వేసుకున్నాక మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, సాల్ట్ రుచికి సరిపడినంత, చింతపండు పొట్టు తీయకుండా ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి ఒక మూడు అలా. వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి అండి. తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇంక ఇక్కడైతే తిరువాత కూడా పెట్టేసుకుంటున్నాను. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి, తిరువాత కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసుకుందాము. ఇక్కడ దోశ బ్యాటర్ అయితే ఇలా ఉండాలి చూడండి. ఇంక ఇప్పుడు చట్నీ చేసేసుకున్నాం కదా, దోశ అయితే వేసుకుందాము. చూసారు కదా, సేమ్ మన దోశ పిండి ఎలా అయితే ఉండాలో అలా ఉండాలి. ఇలా పెన్నం అయితే పెట్టేసుకున్నాక కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసేసుకొని ఇప్పుడు దోశ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దోశ అయితే వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఇలా సేమ్ మన దోశలు ఎలా వస్తాయో అలాగే వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఎల్లో కలర్ మన స్వీట్ కార్న్ కలరే వచ్చింది. ఒకసారి వెరైటీగా ఇలా ట్రై చేయండి. తర్వాత వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, తర్వాత పెద్దగా పెట్టేసుకున్నాం చూడండి, ఎల్లో కలర్ అయితే వచ్చింది. లైట్ ఇలా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాక చూసారు కదా ఎంత ఈజీగా లేస్తుందో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. మీ ఇష్టం, బియ్యం ఇష్టం లేకున్న వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఏమంటే కొంచెం మందం వస్తాయన్నమాట. బియ్యం వేస్తే ఇలా బాగా ఉంటాయి. ఇంకోటి కొంచెం ఇంకా మెత్తగా కావాలనుకుంటే కొంచెం వంట సోడా అయితే వేసుకోండి, కొంచెం మెత్తగా ఉంటాయి. ఇలా కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు సైడ్లా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా కొంచెం రెండు సైడ్లు కూడా కాలిని చూడండి. ఇలా కాలిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా మనము వేసుకున్న తర్వాత తీసేసుకోవడమే. దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకోటి కూడా ఇలాగే వేసుకోవాలి అండి. సేమ్ ఇంకా అన్ని ఇలా ఇలాగే వేసుకోవాలి. వేడి వేడిగా తింటే సూపర్ ఉంటాయి. ఇన్స్టెంట్గా ఇలా చేసేసుకోవచ్చు. ఓన్లీ మనకు బియ్యం నానబెట్టి ఉంటే చాలు, లేదంటే బియ్యం లేకున్నా కూడా వస్తాయి. మీ ఇష్టం అది, ఇంకా ఎలా అయినా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి.
ఇలా ఆయిల్ వేసేసుకొని ఇంకా రెండు సైడ్లో బాగా కాల్ చేసుకోవాలండి. రాదు అనేకి లేదు, చాలా బాగా వస్తాయి. మినప్పప్పు కానీ ఏది కానీ అవసరం లేదు, ఓన్లీ బియ్యము మొక్కజొన్న ఉంటే చాలు, మనకి దోశ అనేది చాలా బాగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా రెండు సైడ్లో కాల్ చేసుకోవడమే. ఇంకా మందం వేసుకుంటే ఇది కొంచెం మెత్తగా ఉందండి, కొంచెం మందం వచ్చింది. ఇంకా పతలాగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు, ఎలా కావాలనుకుంటే అలా వస్తాయి. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ అయితే చూద్దామండి. మనం చేసి పెట్టుకున్నాం కదా చట్నీ, మీ ఇష్టం, ఇదే చట్నీ అని కాదు ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇది టేస్ట్ ఇలా చేసుకోండి బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగుంటుంది, ఇదైనా బాగుంటుంది. చూడండి టేస్ట్ అయితే చూద్దాం. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. మీరు కావాలంటే ఇట్లా కొంచెం మందం వేసుకుంటే వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం క్రిస్పీగా ఉంది చూడండి, ఇలా క్రిస్పీగా ఉంది. మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం మనం చేసుకున్న చట్నీలోకి.
స్టాప్ చేయి.
సూపర్ ఉంది టేస్ట్ మటుకు. మొక్కజొన్న దోశ మటుకు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అంటే మనం బియ్యం రాత్రి నానబెట్టుకుంటే పెద్ద పొద్దున ఏం పని ఉండదు, ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుంది, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన మొక్కజొన్న దోశ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన మొక్కజొన్న దోశ ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి ట్రై చేసి. Thanks for watching. Bye.